దేశ ప్రజలందరికీ ఉపయోగపడేలా కేంద్ర బడ్జెట్ను రూపొందించారని F.T.C.C.I కొనియాడింది. స్టార్టప్లను ప్రోత్సహించడం, రైతులు, మహిళలు అభివృద్ధి చెందేలా కొత్త పథకాలు తీసుకురావటం మంచి పరిణామమని F.T.C.C.I సభ్యులు పేర్కొన్నారు. ముద్ర రుణాలను 10 నుంచి 20 లక్షలకు పెంచడం మేలు చేస్తుందన్నారు. AP రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం శుభపరిణామమన్నారు. ఉత్పత్తి రంగం వృద్ధి చెందుతుందన్నారు. ఈ ఏడాది బడ్జెట్ పూర్తిగా మహిళా, రైతు, యువ బడ్జెట్ అని చెప్పుకొచ్చారు.
వికసిత్ భారత్కి బడ్జెట్ ఇది మంచి ఉంది. 2047 వరకు ఈ బడ్జెట్ ప్రోగ్రామ్ చేశారు. ఇప్పుడు ఈ బడ్జెట్లో యూత్కి, ఉమెన్కి, గర్ల్స్కి, మా ఇండస్ట్రీస్కి, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి చాలా మంచి షాప్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇదిలో ఈ క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ ఎక్స్టెండ్ చేశారు. ముందా చాలా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ వాళ్ళ ఫార్వర్డ్ రాలేదు. ఇప్పుడు ఈ గ్యారంటీ స్కీమ్లో వాళ్ళకి ఏం భయం లేదు కదా.
ఈ మధ్యకాలంలో ఈ స్టార్టప్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ చాలా చేసాం, చాలా జరుగుతున్నది, బాగానే ఉంది. కానీ అనుకున్నంత స్పీడ్తో స్టార్టప్కి ఇంపార్టెన్స్ రావట్లేదు. ఎందుకంటే ఒక రకంగా మనం ఒక సైడ్ నుంచి వికసిత్ భారత్ 2047 అని మాట్లాడాలనుకుంటున్నాం, రెండో సైడ్ నుంచి ఈ స్టార్టప్స్ ఇష్యూస్లో చాలా అంత ఇదిగా రావట్లేదు. సో దాంట్లో ఈ ముద్రా స్కీమ్ ఏదైతే ఉందో 10 ల్యాక్స్ని 20 ల్యాక్స్ చేశారో అది చాలా బెనిఫిట్ అయింది. రెండోది ఎంఎస్ఎంఈస్కి కొల్లెటరల్ సెక్యూరిటీస్ దగ్గర బాగా ఇష్యూస్ వచ్చేది. ఇప్పుడు దాంట్లో గవర్నమెంట్ ఇంకా బాగా ఆదుకుంటుంది అన్నది. ఎందుకంటే నార్మల్గా ఎంఎస్ఎంఈకి వచ్చేటప్పటికి బ్యాంక్స్ కూడా అన్ని 100% కొల్లెటరల్ సెక్యూరిటీ ఉంటేనే ఫండ్స్ ఇస్తానంటారు, ఈ సీసీ లిమిట్స్ కానీ ఇది కానీ. దీంట్లో చాలా మటుకు రిలాక్స్ చేస్తున్నారు, అది కూడా అడ్వాంటేజ్. వేరే లార్జ్ సెక్టర్స్కి 60% ఉన్నా కూడా కొల్లెటరల్ ఇచ్చేసేవాళ్ళు, బట్ ఎంఎస్ఎంఈస్కి ఇచ్చేవాళ్ళు కాదు. సో అదొక అడ్వాంటేజ్ వచ్చింది. ప్లస్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి రకరకాలుగా ఆలోచించారు. అవి.
ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవనండి, స్కిల్లింగ్ అవనండి, ఎంఎస్ఎంఈ సెక్టర్స్కి బాగా ఫోకస్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ నిర్మలా సీతారామన్ గారు స్పీచ్ మొదలు పెట్టిన వినే ఉంటారు మీరు, ఫార్మర్స్, యూత్ ఇవన్నీ మీద ఫోకస్ అని. ముందు అగ్రికల్చర్ మాట్లాడితే డెఫినెట్లీ ఎఫ్పిఓస్ని ఒక క్లస్టర్ చేసి వాళ్ళని కామన్ మార్కెట్ యాక్సెస్ ఇవ్వడం, లేకపోతే డిజిటలైజేషన్ చేయడం, ఇవన్నీ ఇండైరెక్ట్గా మీకు over period of time benefit అవుతుంది. సెకండ్ థింగ్, ఇండస్ట్రీ పరంగా చూస్తే డెఫినెట్లీ ఎంఎస్ఎంఈస్ చాలా స్కీమ్స్ వచ్చాయి. టైనీ స్మాల్ ఇండస్ట్రీస్కి ముద్రా లోన్ 10 లక్షల నుంచి 20 లక్షలు చేశారు. స్మాల్ అండ్ మీడియం కొంచెం పెద్ద ఎంఎస్ఎంఈస్కి పోతే సిజిఎస్ స్కీమ్లో where you have credit guarantee స్కీమ్లో పెంచారు. అలాగే స్ట్రెస్డ్ ఎంఎస్ఎంఈస్కి ఎన్పిఏ అవ్వకుండా సెపరేట్ ఫండ్ క్రియేట్ చేశారు.
కొన్ని ముఖ్యమైన ఏరియాస్ ఉన్నాయి. ఆ ఏరియాస్ని బడ్జెట్లో రైట్ఫుల్లీ అడ్రస్ చేశారు. అందులో ముఖ్యమైన భాగం ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ. అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ మీద కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబడింది. అది ఎంఎస్ఎంఈ సెక్టర్ ఏదైతే ఉంటుందో, micro small medium enterprise sector ఏదైతే ఉంటుందో, ఆ ఎంఎస్ఎంఈ సెక్టర్తో లింక్ చేసేసి ఆ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఫర్ ఫస్ట్ మంత్ 15,000 రూపీస్ వాళ్ళ శాలరీ ఇస్తామని ప్రపోజల్ పెట్టారు. తర్వాత రియంబర్స్మెంట్ ఆఫ్ PF amount up to 3,000 rupees కూడా ఇన్సెంటివ్ ఇచ్చారు. అయితే ఇవన్నిటికీ ఇవన్నీ చేంజెస్ ఎందుకంటే to spurt employment generation into the manufacturing sector.
ఎందుకంటే ప్రతిసారి మనం బడ్జెట్లో చూస్తే ఫ్రీబీస్ కానీ వెల్ఫేర్ స్కీమ్ గురించి ఎంఫసిస్ ఉంటుంది. ఇక్కడ emphasis is on skilling, employment creation and industrialization. అలాగే ఫార్మర్స్ని నెగ్లెక్ట్ చేయలేదు. There is a specific importance for the farmers ఇచ్చారు. కిసాన్ క్రెడిట్ కార్డ్ ఉండొచ్చు, క్రెడిట్ ఇంక్రీజ్ ఉండొచ్చు, ఎంఎస్ఎంఈ సెక్టర్ ఉండొచ్చు, increasing the credit facility for the MSME. Overall దీన్ని ఎకనామిక్ బూస్టర్ బడ్జెట్ అని చెప్పొచ్చు. 5 ట్రిలియన్ ఎకనామీ టువర్డ్స్ ఏం చేస్తూ ఈ బడ్జెట్ అన్నది ఇచ్చారు. కమింగ్ టు డైరెక్ట్ ట్యాక్స్ ప్రపోజల్లో ఇంపార్టెంట్ ఏంటంటే ట్యాక్స్ స్లాబ్స్ చేంజ్ చేశారు. దానివల్ల ప్రతి ఒక్క ట్యాక్స్ పేయర్కి 17,500 వరకు డిడక్షన్ అనేది తక్కువ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారు.